వశిష్ఠులు వారు రామచంద్రునికి ఇదే చెప్పినారు. అయినా కొంచెమైనా విచారణ చేత మనకంటే కొంచెమైనా విచారణ చేతే మనస్సును లొంగ తీసుకోండి. జాతాచేత్ అరతిర్జంతో భోగాన్ ప్రతి మనాగపి తదసౌ తావతైవోచ్చై పదం ప్రాప్త ఇతి శృతి. హఠం పనికిరాదు, ఉపాయం చేత తీసుకురావాలని. ఒక పట్టణంలోనండి ఒక పండితులు వారు ఉన్నారండి. పండితులు వారు అన్ని మంచి గుణాలు ఉన్నాయండి వారికి, కానీ ఒక్క విషయంలో వారికి అశాంతి కలుగుతున్నదండి. ఏమిటి తెలుసండి? భార్య కలిసి రావటం లేదండి, గయ్యాళి అంత తిరగబడుతుందండి. ఈయన ఏది చెప్తే తిరస్కరించడం అంతే, ఆ విధంగా ఉన్నది. అది ఒక్కటేనండి ఆ విషయంలో పాపం దుఃఖపడుతున్నాడు. ఎన్నో సుగుణాలు ఉన్నాయి, కానీ భార్యకి నచ్చ చెప్పినా ఏం చెప్పినా ఆమె దారికి రాలేదండి. మామూలు రోజుల్లో ఎట్లాగో సర్దుకుంటున్నాడండి, అమ్మగారి చేత ఏదో కష్టపడి ఏదో చేయించుకుని సర్దుకు. రేపటి దినం వీళ్ళు పండితుడు నాయన తద్దినం అండి. రేపు మరుసటి రోజు తద్దినం. మా తద్దినం అంటే తెలిసిన కొన్ని స్పెషల్స్ చేయించాలండి. సరే, తద్దినం భోజనం మామూలు భోజనం కాదు, ఏదో గారెలు ఇటువంటివన్నీ చేయించాలని. భోక్తల్ని పిలవాలి భోజనానికి, కొందరిని పిలిచి భోజనం పెట్టించాలి, పురోహితుని పిలిచి మంత్రాలన్నీ చెప్పించాలి. దీనికి పెద్ద కార్యం. అందుచేతనే తద్దినం వచ్చింది కదా అంటాడు ఎవడు, లేనిపోని తద్దినం అంటారండి. ఈ తద్దినం రేపు వచ్చిందండి అంటే మరుసటి రోజు. ఈ పండితుడు ఆలోచిస్తున్నాడు, మామూలు రోజుల్లో అన్నం ఈమె చేత వడ్డించటమే బ్రహ్మప్రళయంగా ఉంది, ఇక రేపు గారెలు ఎక్కడ వండుతుంది, కొత్త వాళ్ళకి భోజనం ఎక్కడ పెడుతుంది అమ్మగారు అని ఆ రోజు రాత్రంతా శాంతిగా కాలం గడిపి ఆ రాత్రి పూటే లేచి అక్కడ ఊరు బయట ఆశ్రమం ఉందండి, వీరు గురువు గారు ఉన్నారు అక్కడ. రాత్రి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, గురువు గారు చిన్న సహాయం చేయాలి. ఏమిటన్నారు? ఏం లేదండి, రేపు మా నాయన తద్దినం, నా భార్య గారి విషయం మీకు తెలుసు కదా, తిరగబడే స్వభావం, అందుచేత రేపు ఎట్లా కార్యక్రమం చేయించేది, ఆ తద్దిన కార్యం అంతా చెడిపోతుందేమో అని భయం చేత మీరు ఏదన్నా ఉపాయం చెప్తారేమో, ఆ ఉపాయం కోసం వచ్చానన్న. గురువు గారు చెవులోనండి చక్కని ఉపాయం చెప్పాడండి. ఆ ఉపాయం తీసుకుని పోయినాడు ఆయన. ఆ రోజు రాత్రేనండి భార్య దగ్గరికి వెళ్ళారు. ఏమే, ప్రతి సంవత్సరం తద్దినం పెడుతున్నాను, మా నాయన తద్దినం ఈ సంవత్సరం పెట్టకూడదు అని నేను అనుకున్నాను అన్నాడండి. భార్య పెట్టి తీరాల్సిందే అన్నదండి. అంతే చూడండి, తిరగబడేది కదా, పెట్టి తీరాల్సింది. సరే, ఏదో నాకేమో చేయాలని లేదు, నువ్వేదో చెప్పావు కాబట్టి తద్దినం పెడతాను, కానీ మామూలు భోజనమే చేయి కానీ పలహారములు చేయవద్దు అన్నాడండి. గారెలు ప్లస్ పూరెలు కూడా చేస్తానందండి. అప్పుడు అనుకున్నాడు, ఆహా గురుదేవుడు ఎటువంటి ఉపాయం చెప్పాడు నాయన. భార్యను ఉపాయం చేత దారికి తెచ్చేశాడండి. తద్దినం బ్రహ్మాండంగా జరిగిపోయింది. అమ్మగారు బాగా పిండి వంటలు ఇవన్నీ చేసి పారేశారండి. మనస్సు కూడా మనం హఠంగ చేత కానీ దాన్ని దారికి తీసుకురావాలంటే అసాధ్యం ఉండదు. It will rebel, తిరగబడుతున్నది. అందుచేత మహనీయులు ఏం చెప్తున్నారంటే చక్కని హితబోధ చెప్పండి. నిన్నేం చెప్పారు చెప్పండి? యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం. ఓ రామ్, నిన్న చెప్పిందండి కృష్ణుడు అర్జునికి, ఓ అర్జునే, మనస్సు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎప్పుడైనా బహిర్ముఖంగా కనుక వెళుతుంటే మీరేం చేయాలి తెలిసిన? నెమ్మదిగా దానికి బోధించండి అన్నారు. సరే, యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియం యై తదాత్మన్యైవ వశం నయేత్. దాన్ని చక్కగా బోధించి దారికి తీసుకురమ్మన్నారు. చూచారు, ఇంకా వేరే ఉపాయం లేదని. ఈ విధంగా ప్రతివారు వారి వారి ధ్యానంలో చక్కగా అనుష్ఠానంలో ఇటువంటి విషయాలన్నీ బాగా జ్ఞాపకం పెట్టుకుని నిత్య జీవితంలో హృదయాన్ని పరిశోధన చేసుకుని భగవంతుని యెడల అనన్యమైనటువంటి భక్తి కలిగి చక్కగా ముందుకి కొనసాగాలండి. ఊరికే కాలం నాశనం చేస్తే లాభం లేదు. ఇప్పటికే చాలా టైం గడిచిపోయింది. ఇక మీద ఉండేటువంటి ప్రతి సెకండ్ ప్రతి నిమిషం కూడా వాల్యుబుల్ అనేటువంటి విషయం తెలుసుకుని సద్వినియోగం చేసి రాత్రి పరుండబోయేటప్పుడు ఒక్కసారి ఇంట్రాస్పెక్షన్, పరిశోధన, ఆత్మ పరిశోధన. ఈ రోజు ఏమి చేసినాను, ఏదైనా పుణ్యం ఆర్జించినానా, పాపం చేసినానా, పాపాన్ని ఏమైనా తొలగించుకున్నానా అని ఆలోచించాలి. అని రోజు శుభ్రం చేస్తుంటే మనస్సు అనేటువంటి దాన్ని పరమశాంతి కలుగుతుందని ఈ రోజు వశిష్ఠులు వారు ఉత్పత్తి ప్రకరణం ప్రారంభంలో చెప్పారు.